ఇలాంటి దోస్తు అందరికీ ఉండాలబ్బా. బయట షాపింగ్ అంటే వచ్చేస్తది కానీ బయట తిందాం పదవే అంటే వద్దే బాబోయ్ అస్సలు బాగోవు బయట అని చెప్పేసి భయపడిపోయిద్ది. అందుకే ఈ రోజు నేను నా ఫ్రెండ్ ని పందెం పుంజుకు తీసుకొచ్చాను. ఇక్కడ ఫుడ్ ఎలాంటి టేస్టింగ్ సాల్ట్ వాడకుండా అస్సలు కలర్ యూజ్ చేయకుండా చేస్తారండి. మినపగారెలు, నాటుకోడి పులుసు, రాగి ముద్ద, నాటుకోడి పులుసు, చికెన్ థ్రెడ్, బంగ్లా పన్నీరు, మటన్ దమ్ బిర్యానీ డెఫినెట్ గా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకో విషయం చెప్పినా, ఫస్ట్ వీళ్ళు ఇక్కడ టేస్ట్ చేస్తారండి. అది నచ్చిన తర్వాతే మన వరకు తీసుకొస్తారు. వైఫ్ అండ్ హస్బెండ్ ఫుడ్ పైన ఫ్యాషన్ తోని అందరికీ హైజీన్ గా ఉన్న ఫుడ్ ఇవ్వాలి, ఇప్పుడు అసలే బయట ఫుడ్ బాలేదు అని చెప్పేసి వాళ్ళు ఎంతో ఇష్టపడి మన కోసం ఇవన్నీ కూడా రెడీ చేస్తున్నారండి. దగ్గరుండి చూసుకుంటున్నారు. వాళ్ళని చూస్తే చాలా ముచ్చటేసింది. ఇంత హైజీన్ గా ఇంత టేస్టీగా ఉండే ఫుడ్ మీకు ఎక్కడ దొరికుండదు. వీడియోని సేవ్ చేసుకోండి. నెక్స్ట్ ఫ్యామిలీతోని కిటీ పార్టీస్ కి అలాగే టీమ్ లంచ్ కి ఇలా ఏ అకేషన్ ఉన్నా కూడా పందెం పుంజుకి వచ్చేయండి. వీళ్ళు మనకి క్యాటరింగ్ సర్వీస్ కూడా ఇస్తున్నారండి.
అంతా.